ఇంటింటికి ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టడం ద్వారా భూగర్భ జలాలు పెంచుకోవచ్చని జీవ వైవిధ్య పరిరక్షణ కమిటీ సభ్యులు దైవ వెంకన్న అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జూనియర్ కళాశాల మైదానంలో జీవ వైవిధ్య పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఇంకుడు గుంతలు నిర్మించాలని, మొక్కలు నాటాలంటూ అవగాహన ర్యాలీని నిర్వహించి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలన్నారు. చెట్లు మానవాళికి ప్రాణవాయువు అందించిస్తాయని, మొక్కలు నాటి భావితరాలకు కానుకగా అందించాలని కోరారు.
జూన్ 5వ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మరి తెలంగాణ రాష్ట్ర బయోడైవర్సిటీ ఒక పిలుపు మేరకు ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ర్యాలీ నిర్వహించి మరి ప్రతిజ్ఞలు చేసే కార్యక్రమాన్ని పిలుపునిచ్చింది రాష్ట్ర బయోడైవర్సిటీ. దాంట్లో భాగంగానే మహబూబాబాద్ జీవోదయ కమిటీ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం వాకర్ అసోసియేషన్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. అందరూ వాకర్స్ అసోసియేషన్ అందరూ ఈరోజు విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, మరి అదేవిధంగా రాబోయే భవితరాల కోసం మనం మొక్కలు నాటినైతే వర్షాలు కురుస్తాయి, పర్యావరణ కూడా వాళ్ళకు ఆనందంగా ఉండి వాళ్ళ పరిజ్ఞానం కూడా వాళ్ళ విజ్ఞానం పెరుగుతుంది. కాబట్టి భూగర్భ జలాలు కూడా ఇనికిపోకుండా రక్షించడం వల్ల అవుతాం. ఇదే విధంగా మనం ప్రతి ఇంట్లో ఇంకుడు గుంతలు తీసుకున్నట్లయితే మనం భూగర్భ జలాలు కూడా ఇనికిపోకుండా కాపాడిన వాళ్ళ అవుతాం తెలియజేస్తూ ఈ యొక్క ప్రోగ్రామ్ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ
ఈ కార్యక్రమంలో పర్యావరణ పరిరక్షణ కమిటీ సభ్యులు నరసింహారావు, మల్లేశం, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.